అందరికీ నమస్తే, welcome to G NEWS GLOBAL. మే గణేష్. ఓకే, డిజిటల్ నేరాలను నివారించడం ఎలా? డిజిటల్ నేరాలు అంటే గుర్తొచ్చిందే, ఇలా కాటారంలో ఒక పెద్ద స్కామ్ నడిచింది. ముత్తూట్ ఫైనాన్స్లో బిల్లుల పేరు చెప్పి మంచిగా దోసుకుంటారా ఈ స్టాఫ్. నాకు తెలిసి కంపెనీల నుంచి వచ్చే జరుగుతుందో జరుగుతలేదు కానీ మొత్తానికి అయితే స్టాఫ్ మాత్రం దీన్ని నిలువు దోపిడీ కింద దోస్తూ ఉన్నారు. పబ్లిక్ వాళ్ళకి ఇచ్చే బిల్లు ఒకటి, వీళ్ళు తీసుకున్న రేట్ ఒకటి. ఏంటిది అంటే ఈరోజు మనకు ఒక కస్టమర్ వచ్చిండు. ఇది యాక్చువల్గా కాటారం సంబంధించిన బ్రాంచ్, మీకు అందరికీ తెలుసు. ఇది ఎక్కడ వరంగల్ రోడ్కు ఉంటుంది, ముత్తూట్ ఫైనాన్స్ సంబంధించిన బ్రాంచ్. ఈ బ్రాంచ్లో ఏం చేస్తూ ఉన్నారు అంటే బిల్స్ అదనంగా ఎడిట్లు చేసి కస్టమర్ దగ్గర నుంచి అదనంగా పైసలు తీసుకుంటున్నారు. ఏ విధంగా అంటే నేను ఒకటి మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తా. రైట్, ఇదేంది? ఇది బిల్ అనమాట. ఏం బిల్లు? కస్టమరు బంగారం ఇడిపించుకునేటప్పుడు తీసుకొచ్చుకున్న బిల్లు. అదేవిధంగా ఇంకో కొంచెం అడిషనల్ పేమెంట్ పడుతుంది కదా, అడిషనల్ పేమెంట్ కట్టడానికి పోయిన బిల్ అనమాట ఇది. అయితే వీళ్ళు ఏం చేశారంటే యాక్చువల్గా కస్టమర్కి వచ్చింది ఎంత? 98 రూపాయలే బిల్. అందులో ఏం దేని కింద వచ్చిందంటే other charges up to date, అంటే ఏదైతే వీళ్ళు కట్టలేదో దానికి సంబంధించిన కొన్ని అదర్ ఛార్జెస్ పడ్డాయి. ఎంత పడ్డాయి? 98 రూపాయలు పడ్డాయి. కానీ వీళ్ళు ఏం చేసిర్రు అంటే దీన్ని ఎడిట్ చేసిర్రు. ఎడిట్ చేసి కస్టమర్ దగ్గర 1798 రూపాయలు గుంజే ప్రయత్నం చేసిర్రు. గుంజే ప్రయత్నం చేసిర్రు. కస్టమర్ మెల్లగా ఏదో స్కామ్ జరుగుతా అని చెప్పి స్కిప్ కొట్టి మెల్లగా రేపు కడతా అని చెప్పి వెళ్ళిపోయిండు. అయితే ఈ స్కామ్ ఎలా జరిగిందంటే ఇప్పుడు 1700 రూపాయలు ఇక్కడ రాసిర్రు వీళ్ళు ఫుల్ అమౌంట్ అని. అసలు ఈ అమౌంట్ ఏంటిది 1700? అది తెలియదు. రెండు, ఇక్కడ interest collected up to date అని చెప్పి 0 వచ్చింది. సరే, ఇంట్రెస్ట్ పడలేదు. అదర్ ఛార్జెస్ 98 రూపాయలు పడ్డాయి. ఓకేనా? రైట్. టోటల్ అమౌంట్ రిమేటెడ్ ఎంత? 1798 రూపాయలు. అయితే ఇందులో ఈ 1700 రూపాయలు అనేది దేనికి కట్టిర్రు ఇల్లు అనేది కూడా తెలియదు. ఇక్కడనేమో కస్టమర్ బిల్లులేమో ఏం చెప్తా ఉన్నదయ్యా అంటే ఇక్కడ రిసీవ్డ్కి సంబంధించింది ఏదైతే ఆన్లైన్లో వచ్చింది దాంట్లో రూపీస్ 198 ఓన్లీ అని ఉంది. అంటే చూడండి, కేవలం 98 రూపాయలు మాత్రమే ఇక్కడ వచ్చింది. మరి మిగతా 1798 రూపాయలు, సారీ 1700 రూపాయలు ఎందుకు రాలేదు? ఒకవేళ వీళ్ళు బిల్లు ఫ్రాడ్ చేయకపోతే ఇక్కడ 1798 సంబంధించిన అక్షరాలలో ఎందుకు రాలేదు? ఇక్కడ బిల్లు కరెక్టే ఉంది కదా. ఇదిగో చూడు, నేను ఇక్కడ బిల్లు చూపెట్టే ప్రయత్నం చేస్తా కస్టమర్కు. ఏడా ఉంది అంటే ఇక్కడ MAL 484, ఇది బిల్లుకు సంబంధించిన నెంబరు. అయితే ఇంకొకటి చూపెడతావు, కస్టమర్కి వచ్చిన మెసేజ్ చూపెడతావు.
ఇగో ఇక్కడ కస్టమర్కు మెసేజ్ వచ్చింది, ఆయన బిల్లు 198 రూపాయలు కట్టినప్పుడు. ఎలా వచ్చిందంటే, "Sir, 198.00 received for MLA 484." దీనికి సంబంధించింది 198 రూపాయలు రిసీవ్ అయింది సార్ అని చెప్పి వీళ్ళకు మెసేజ్ వచ్చింది. ఆయన ఒక 2-3 టైమ్స్ ఓటీపీ కూడా చెప్పిండు. ఓటీపీ చెప్పినాక 198 రూపాయలు కట్ అయింది, అయిపోయింది. కానీ వీళ్ళు ఏం చేసిర్రు అంటే దాన్ని తెలివిగా ఆ కస్టమర్ దగ్గర 1700 రూపాయలు అప్పనంగా తీసుకున్న ప్రయత్నం చేసిర్రు తెలియకుండా. ఇది రెగ్యులర్గా జరుగుతూ ఉన్నదట. ఎక్కువ మొత్తంలో అటు కింద ఏరియా బోర్లగూడెం, కనుకునూరు, ఎత్తనారం, సింగంపల్లి, నీలంపల్లి, ముకునూరు, మోదేడు ఆ ఏరియాలలో నుంచి వచ్చే ఎవరైతే చదువు రాని వాళ్ళు ఉంటారో, ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఉంటారో వాళ్లకు ఇట్లాంటి బిల్లులు చూపి అదనంగా కంపెనీకి పేరు చెప్పి వీళ్ళు అదనంగా పేమెంట్లు దీని మీద ఎడిట్ చేసి అమౌంట్ గుంజే ప్రయత్నం చేస్తున్నారట. అందులో ఉండే స్టాఫ్ ఏమన్నా దురుసుగా మాట్లాడితే మేము ఇయ్యం పో, ఏం చేసుకుంటావో చెప్తా అని కూడా కస్టమర్లను భయపెడుతున్నారట. అయితే ఈ 1700 రూపాయల లెక్క ఎట్లా వచ్చింది కూడా అసలు ఇంతవరకు దీని లెక్క లేదు. ఈ ఏ రకంగా దీని మీద 1700 బిల్లు వేసినా తెలుస్తలేదు. ఇది జిఎస్టీనా, ఎస్జిఎస్టీనా, ఇన్కమ్ ట్యాక్సా, ఏదైనా బంగారం మీద వచ్చిన అమౌంట్ ఏది ఇంట్రెస్టా, ఏం లెక్క లేదు. దీన్ని ఏం చేసిర్రు అంటే ఇక్కడ రిమీటెడ్ అమౌంట్ కాడ ఇక్కడ 1700 ఎడిట్ చేసిర్రు ఆన్లైన్లో. ఈ 98 కలిపి 1798 రూపాయలు ఇక్కడ వేసిర్రు. కానీ వీళ్ళు ఇక్కడనే దొరికిపోయిర్రు. ఏ విధంగా? ఇక్కడ చూడు, ₹198 ఓన్లీ అని కంప్యూటర్ జనరేట్ చేసింది. అంటే 198 అంటే ఎంత? 98 రూపాయలు మాత్రమే బిల్లు. కానీ వీళ్ళు ఏం చేసిర్రు మరి? ఇక్కడ రావాలి కదా, ఏది 1798 రూపాయలకు సంబంధించిన 1798 రూపీస్ అని రావాలి. అక్కడ ఎందుకు రాలేదు అంటే ఈ బిల్లులల్లో అదనంగా కస్టమర్ దగ్గర నుంచి గుంజే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరైతే అమాయక ప్రజలు ఉన్నారో వాళ్ళని బురిడి కొట్టిస్తున్నారు. ఇది కాటారం ముత్తూట్ ఫైనాన్స్లో జరిగే కుంభకోణం. ఇక చూడండి, దీని మీద స్టాంప్ కూడా వేసిండు, 6 నవంబర్ 2025 అని చెప్పి స్టాంపు కూడా వేసిండు. ఇది నిజంగా కుంభకోణమా కాదా? ప్రజల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారా చేస్తలేరా? దీని మీద కలెక్టర్ గారు ఎంక్వైరీ పెట్టాలి, వీళ్ళను ఆ బ్రాంచ్ కూడా తీసేసేయాలని ఉంది. వాళ్ళు ప్రజల దగ్గర నుండి చాలా బంగారాలు అవి కుదబెట్టుకొని బాగా ఇబ్బందులు పెడుతున్నారు. ఏ విధంగా ఎవరైనా బంగారాన్ని విడిపించుకోవడానికి పోతే డబ్బులు కడతామా అని చెప్తే వీళ్ళు 15 రోజులకు రా, 20 రోజులకు రా, ఈ డేట్ నాడు తిప్పించుకోవడానికి ఛాన్స్ లేదు అని చెప్పి తిప్పించుకుంటారు. అమాయకమైన ప్రజల మీదనే ఇదంతా రుద్దుతారు. సర్వర్ లేదు, సర్వర్ ఎందుకు ఉండదే? బ్యాంకులో సర్వర్ లేకుంటే ఒక రోజు పోతుంది, రేపు రమ్మనాలి. 15 రోజుల తర్వాత రమ్మంటాడు అన్న సర్వర్ లేనోడు. ఇగో ఇది కాటారం ముత్తుట్ ఫైనాన్స్లో జరిగే కుంభకోణం. ప్రజలారా చాలా జాగ్రత్తగా ఉండండి, దొంగ బిల్లులు వేసి పైసలు దొబ్బే ప్రయత్నం చేస్తున్నారు.